అంటేనే ఇక్కడ ఉన్న వాళ్ళు అంత భయపడేలా నవ్వేవమ్మా. అలా నవ్వితే వాళ్ళు ఎవరు వస్తారో మన కొంపలోకి? చక్కగా నవ్వాలని చెప్పాను కదా, అలా నవ్వమ్మ వీళ్ళందరినీ మొత్తం ఆర్పేసిపోతాం మనం.
నవ్వి
పాకల పడి మొత్తం దున్నేద్దామమ్మా.
దగ్గి.
దగ్గమ్మ గట్టి.
ఏమే అమ్మా, ఏమైంది?
ఈ దగ్గే కనుక వచ్చిన వాడు చూశాడు అనుకో, వీరికి ఏదో రోగం ఉందని వచ్చిన వాడు వాకిట్లో నుంచే వెళ్ళిపోతాడు.
చూస్తే అబ్బబ్బా, అవే మాటలే.
చూడమ్మా, చిన్న పొడి దగ్గు తగ్గాలమ్మా.
ఎలాగమ్మా?
ఇదిగోనమ్మా చూడు, పొడి దగ్గు కనబోతులే కానీ ఎదరికి వెనక్కి ఎదరికి వెనక్కి తిరిగేస్తున్నాడు.
చెప్పమ్మా. అవునే బాబు, ఇలా ముసుకేసుకున్నాడు, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క నిన్నే చూస్తా ఉన్నాడు అమ్మాయినా.
మరి నన్ను కాకపోతే నిన్ను చూడడానికి వచ్చేటేట ఆయన.
అవునే బాబు, చెప్పమ్మా.
చూడమ్మా, ఇదిగోనమ్మా అని చిన్న పొడి దగ్గు ఒకటి తగ్గావు అనుకో, వాడు నిజంగా నీకోసమే వచ్చాడు అనుకో, వాడికి ఏం చేయాలో అర్థం కాక రెండు జేబుల్లోనూ చేతులు పెట్టేసి రోడ్డు మీద అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరిగేస్తూ ఉంటాడే.
అమ్మా అబ్బో, ఎందుకే?
మరి నీకోసం వచ్చాడు కదమ్మా, అప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావే?
ఆహా, ఏం చేయాలమ్మా?
నీ జడలోని పువ్వును ఒక్కదాన్ని తీసి అలా వెనుకకు విసిరివేయాలమ్మా.
తీసి దీనికి అర్థం ఏమిటే?
ఏమిటంటావేమిటమ్మా? ఏమండి, మీరు నిజంగా నా కోసమే వచ్చుంటే దొడ్డు తలుపులు తెరిసే ఉన్నాయి, వచ్చి ఎంచక్కా పని ముగించుకొని వెళ్ళిపోండి అని అర్థమే.
ఏమండి వచ్చుంటే అబ్బో చిచ్చి, దీనికి ఎంత అర్థం ఉందా అమ్మా?
టక్కు చేసి పోరా టక్కర బిక్కర్ నాత, టక్కు చేసి పోరా టక్కర బిక్కర్ నాత, టక్కు చేసి పోరా టక్కర బిక్కర్ నాత, అటక్కు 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 అటక్కు.
అమ్మా అదేమిటి అక్కళ్ళు టక్కు టిక్కు టక్కు అలా కొట్టుకుంటున్నావేమిటే?
అవా అమ్మా, ఒకటేమో నా కోసం వచ్చేవారి కోసం, రెండోదేమో నీ కోసం వచ్చేవారి కోసం.
వచ్చేవారు ఏంటి నాకు వచ్చేవారు? నువ్వే కొట్టదావా కన్ను?
అవునమ్మా, నేను ఎప్పుడు ఏ రెండు కళ్ళు కొట్టినా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన కొంపలోనికి వచ్చి ఉన్నదంతా ఆర్పేసుకుని పోవాలని కదండి.
ఆహా, కొట్టినా వచ్చి అబ్బా అమ్మా.
అది సరేగానమ్మాయి, అసలే గౌరీ పరమేశ్వరులు ఉత్సవాలు అవి జరుగుతున్నాయమ్మా.
అవునే,
ఈ చిత్రముడ పొద్దుటనగా బజారుకి వెళ్ళిందే,
అమ్మో ఎక్కడ పోయింది ఏమిటో నేను చూసేస్తాను, ఉండవే అమ్మా.
వెళ్ళి చూసిరా అమ్మా. ముండ ఎక్కడ తిరుగుతుందో ఏమో. రాదటే బొమ్మా, బయట ఎక్కడో తిరిగి వస్తుందని ముండ రావచ్చురా అట. రా అమ్మ, తొందరగా రావే. అయ్యో ఏమైంది? ఇలా రా.
అమ్మా అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పానే బజార్ పంపించొద్దని.
బజారుకి పంపింతే నీకేమయ్యిందమ్మా?
ఏమైంది ఏటి? అక్కడ కుర్రవాళ్ళు ఉన్నారు చూడు, స్టూడెంట్లు అందరూ ఉన్నారా?
ఉన్నారు.
10 మంది కుర్రవాళ్ళు వచ్చి వచ్చి ఏమన్నారో తెలుసమ్మా?
ఏమన్నారమ్మా? వచ్చి వచ్చి నువ్వు చెప్పు.
చిత్ర, మీ అమ్మకు రేటు ఎంత అని అడిగారమ్మా.
చిత్ర, అమ్మ ముండ కొడుకులు అంత తెలుగు వాళ్ళమ్మా, అక్కనే అడగలేదు, నిన్ను అడగలేదు, నన్ను రేటు అడిగారా? వాళ్ళు ఎంత తెలుగు వాళ్ళు అనుకుంటున్నావే?
ఏమమ్మా?
నా దగ్గర కొన్నాళ్ళు ట్రైనింగ్ అయ్యారే అనుకో, దేశంలో ఎక్కడైనా బ్రతికే ఇచ్చానమ్మా వాళ్ళు తెలివితేటలు.
అమ్మా మరేమో ఆ 10 మంది వచ్చి నా మీద ఒక్కసారే ఏమవుతుందని నేను గుద్దేశానమ్మా.
వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి గుద్దేశావా? చేనారు మీ పాపిష్టి ముండకాన, నీకు అస్సలు తెలివితేటలు లేవే.
ఏమమ్మా?
చూడు, 10 మంది కుర్రోళ్ళు నీ చుట్టుముట్టారంటున్నావా? వాడిలో మంచి వాడి వేడిగా ఉన్న కుర్రోడిని ఒకటి నీ దగ్గరికి పిలుచుకొని వాడి అరికాలి బొటనవేలు మీద నీ బొటనవేలు పెట్టి కసుక్కున తొక్కావనుకో,
అమ్మో అమ్మా వాళ్ళు 10 మంది, నేను ఒక్కదాన్ని, నన్ను ఏమని చేస్తే?
10 మంది అయితే మాత్రం ఏం చేస్తారమ్మా? ఒక్కడిని పిలు నువ్వు, మిగతా వాళ్ళంతా వెనక తగ్గకపోతే నన్ను అడుగు.
అదిగో అక్కడే ఉన్నారు.
వారి అరికాలి బొట్టల మీద నీ బొటన వేలు పెట్టి తొక్కావనుకో, నాడీ మండలం కాస్త గాడి తప్పేసా మొండా కొడుక్కి వేడినెత్తి నరాల్లో నుంచి జల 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 పాకుంటూ వచ్చేసరికి 100 రూపాయలు నీ చేతిలో పెడతాడు ముండా కూడా.
అమ్మా
మిగతా వాళ్ళంతా పటాపంచలే పారిపోతారమ్మా.
అమ్మా
చూడు, అలా సందులు చూసుకొని దూరిపోవాలి అమ్మాయి.
అమ్మో ఏమేం చేస్తేనో.
చేస్తే నేను ఉన్నాను కదటే.
సరే గాని అమ్మా, మరేమో ఆ కుర్రవాళ్ళు వచ్చి ఏమన్నారో తెలుసా?
చెప్పమ్మా. మరేమో ఏమన్నారు?
చిత్ర చిత్ర మరి మీ నాన్న ఎవరని అడిగారమ్మా.
చిత్ర చిత్ర. మరి అమ్మ బాబు, పాకల పడుకుర్రోళ్ళు సామాన్యులు కాదండి.
మరేటి
చిత్ర చిత్ర మీ నాన్నని ఎవరు అడిగారు?
మీ నాన్న ఎవరేని అడిగారమ్మా.
చూడమ్మా, నిన్ను అడిగిన కుర్రోడికి ఒక్కడే నాన్న ఉంటాడమ్మా. మరి మనకుండే అవసరాలు బట్టి ఊరుకు 100 మంది నాన్నలన్నా ఉంటారే మనకి.
అమ్మా నాకు తెలియదే, మా నాన్న ఎవరని నాకు చెప్పాలి.
ఏ నాన్న చెప్పను, ఎన్నో నాన్నని చెప్పను, ఎవరా పేరని గుర్తుపెట్టుకోమంటావే నన్ను?
ఇటు అన్ని ఖాతాలు ఉన్నాయా మనకి?
అయ్యో అయ్యో, మరి మామూలు
మరి
ఒక నాన్న పేరు చెప్తే ఒక నాన్న ఊరుకుంటాడేటే నన్ను?
అమ్మా మరి ఆ కిరాణా కొట్టు ఉంది కదా, ఆ కిరాణా కొట్టువాడు మా నాన్నేనా?
అవునమ్మా అవునమ్మా, మనకి ఇంట్లో అయిపోయి సరుకులన్నీ పంపిస్తుంటారు కదటి, ఆయన మీ నాన్నగారే అనుకో.
మా నాన్నగారా? మరి ఆ కూరగాయలు అతను,
అవునమ్మా, మనం పంపించే కూరగాయలన్నీ ఆయనవే కదటే. పో నాన్నగారు అనుకుంటే నష్టమేమొచ్చిందే?
మరి ఆ బియ్యం బస్తాలు పంపిస్తారు కదా ఆయన?
మరి ఆయన నాన్నగారేనే, ఆయన నాన్నేనమ్మా.
అమ్మా ఇంతకీ మా నాన్న ఎవరే?
ఈ ముండ ఏమిటండి నా పట్టు తినేస్తుంది.
చేస్తున్నారు
ఏ నాన్న పేరు చెప్తే ఏ నాన్న ఊరుకుంటాడు?
నాకు ఇప్పుడే చెప్పాలమ్మా.
ఎర్రగా బుర్రగా ఉందో నాకే పుట్టింది ముండనే, వీళ్ళ దగ్గర ఉన్న సొమ్ము అంతా తెచ్చి నా కొంపలో పోసేశారు. ఇప్పుడు వాళ్ళకు పుట్టలేదని తెలిస్తే వాళ్ళు నన్ను ఊరుకుంటారా? చూడమ్మా, ఇంత చలేస్తున్నా నువ్వు అడిగిన ప్రశ్న నాకు చెమటలు పట్టేస్తున్నాయే.
అయితే అన్ని సరేగానమ్మా. మరేమో అలాగా వెళ్తుంటే
చూడమ్మా, వెళ్దిగాని కానీ ఇలా రావే, నీకు నాన్న పేరు కావాలి.
సరేగాని అమ్మా, మరి నేను అలా వెళ్తుంటే ఆ గుళ్ళో కుర్ర పంతులు లేడా? కుర్ర పంతులు వచ్చి నా చేతిలో పండు ఎట్టాడే.
కొర్ర వచ్చి ఏం పండే?
ఆ పండు
ఏమిటిది? ఏమిటే?
కమ్మరటి పండే.
ఓహో, అరటి పండు పెట్టాడా? నేనేదో అనుకున్నాను లేవే.
మరి ఆ ముసలి పంతులు లేడా?
మరి ఉన్నాడమ్మా.
ఆ పంతులు వచ్చి చిత్ర మీ అమ్మ ఎవరైనా అడిగాడే.
మరి నువ్వేమన్నావమ్మా?
నేను చెప్పాను మా అమ్మ శ్రీహరి తెలుసు కదండి. ఓ ముదరవే బాగుందని అడిగారమ్మా.
ముదర బేబీ బాగుందా అని అడిగాడా? అమ్మ మొండా కొడుకు.
అవును, ఆ రోజుల్లో నీకు మృదంగం వాయించేవారట కదా పంతులు.
వాయించేవారమ్మా.
అమ్మా మరి అతనికి అంత పెద్ద బోరగాలు ఉంది కదా, ఎలాగ వాయించేవారే?
కాలు దాపెట్టి మరి వాయించేవాడే.
సరేగానమ్మా, ఇంతకీ మా నాన్న ఎవరే?
చెప్పవే. దీనమ్మ కొడుకు మాట ఏది అడిగితే మళ్ళీ నాన్నని మొదలెట్టింది ఏమిటండి?
మా నాన్న ఎవరో చెప్పాలి. ఎక్కడున్నారు మా నాన్న?
ఏ నాన్న చెప్పను, చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ ఎక్కడ ఉన్నాడు మా నాన్న? ఏరి
ఇప్పుడు వరకు ఎక్కడెక్కడ తిరిగి వెళ్ళాడమ్మా మీ నాన్న అటు ఇటు.
చెప్పవే అమ్మా, స్కూల్కి వెళ్ళినా ఉరికిస్తున్నారమ్మా నన్ను.
ఏ నాన్న పేరు చెప్పను? చూడమ్మా, ఇలా రావే. నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు గోదావరి పుష్కరాలకు రాజమండ్రి వెళ్ళాము కదమ్మా. అక్కడ గోదావరి నదిలో ఎంతమంది మునిగేవాళ్ళు, ఎంతమంది తేలేవాళ్ళే.
అంతమంది ములిగేవారా?
మునిగేవారు తేలేవారు కదా. అలాగే మన ఇంటికి వచ్చేవారు వెళ్ళేవారు, వచ్చేవారు వెళ్ళేవారు. ఎవరు అసలు ఊడి పడ్డావని చెప్పనే నీకు కావాలా?
అమ్మా చెప్పే, మా నాన్న ఎవరో చెప్పవే.
చెప్పేద్దాం, ఏం పోయింది? ఆ ఒక నాన్న పేరు చెప్పేద్దాం, మిగతా నాన్నలంతా వాళ్ళే ఊరుకుంటారు. ఎవరు అనుకుంటున్నావమ్మా?
ఎవరు?
ఎవరు అనుకుంటున్నావే?
ఎవరమ్మా?
కామిరెడ్డి రామన్న గారే, సర్పంచ్ గారమ్మా మీ నాన్నగారు.
నాన్నగారు ఎక్కడున్నారండి?
పాపిష్టముండ
ఏది నాన్నగారు?
నోర్మి నోర్మి పాపిష్టముండకానా?
ఏమ్మా?
10 మందిలో ఉన్నప్పుడు నాన్న అని పిలిస్తే నీకు ఫలితం ఉంటుందే.
మరి ఏమమ్మా
అదే సాయంకాలం ఆయన మన ఇంటికి వచ్చినప్పుడు నాన్నగారు అని పరిగెత్తుకుంటూ వెళ్ళామనుకో, ఈ ముండ ఏమిటి మా ఇద్దరి మధ్యన అడ్డుగా ఉంటుందని ఒక 50 రూపాయలు తీసి నీ చేతిలో పెట్టి అలా బజారుకి వెళ్ళి ఏమన్నా కొనుక్కోవే అంటారమ్మా.
అయితే
మన ఇంటికి వచ్చినప్పుడే పిలవాలమ్మా.
అయితే మరి ఎవరినైతే నాన్న పిల్లలు మరి అక్క కోసం వస్తే చెప్పమ్మా.
చూడమ్మా, అన్నీ చెప్తానమ్మా, నీకు అన్నీ చెప్పకపోతే నేను అక్కడ ఊరుకుంటానమ్మా.
చెప్పే.
చూడమ్మా, పంచి కట్టుకుని వచ్చే వాళ్ళందరూ నా ఖాతాలమ్మా. చూడమ్మా, ఇక్కడ పంచులు ఎన్ని ఉన్నాయి చూడు, పంచుకట్లు.
ఆహా, ఇటు అన్ని ఖాతాలు ఉండేవా మనకి?
అన్ని ఖాతాలు లేకపోతే మిమ్మల్ని నేను ఎంత టోల్ని ఎలా చేశానమ్మా నేను.
మరి
పంచి కట్టుకుని వచ్చే వాళ్ళందరూ నా ఖాతాలమ్మా. పంచి కట్టుకున్న వారు ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకో, వాళ్ళని ఏమని పిలవాలనుకుంటున్నావు?
వచ్చారనుకో ఏమని పిలవాలమ్మా?
రండి నాన్నగారు,
రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు
రండి బాబాయి గారు, అమ్మ పెరటిలో బావి దగ్గర ఉందని పిలవాలి.
అలాగనాలా?
అలాగని కానీ బావిలో పడిపోయిందని పిలవకు సుమా, ఒక్క నాన్న కూడా మన కొంపకు రాడు.
నువ్వు అప్పుడే పాడాలవే.
చూడమ్మా, ప్యాంట్లు షర్ట్లు వేసుకుని వచ్చే వాళ్ళందరూ అక్కయ్య ఖాతాలమ్మ. వారిని ఏమని పిలవాలనుకుంటున్నావే?
ఏమని పిలవాలి?
రండి బావగారు,
రండి బావగారు అని పిలవాలా?
అది రండి మామయ్య గారు, అక్క మేడ మీద గదిలో ముస్తాబవుతుందని పిలవాలి.
అని చెప్పాలా?
ఇలా రావే. ఒకవేళ ఇలా రామ్మ, చూడు, నిక్కర్లు వేసుకున్న కుర్రోళ్ళు మన ఇంటికి వచ్చారనుకో, వారు నువ్వేమని పిలుస్తావే తెలుసమ్మా?
వచ్చారనుకో, ఓ నాకెందుకు తెలీదు, రండి తమ్ముడు రండి అన్నయ్య అంటాను.
ఏమిటి ఏమిటి
తమ్ముడు అన్నయ్య అని పిలుస్తాను. ఏమమ్మా
అన్నదమ్ములు వరుసలు మనకు అచ్చు రావే.
మరి ఏమని పిలవాలి?
ఆ వరుసలతోగా నువ్వు పిలవడం మొదలెట్టావనుకో, ఆ రామాలయం దగ్గర గుడ్డ వేసుకుని అడుక్కోవాలి మనం అందరూ.
మరి ఏమని పిలవాలి?
చూడవే, నిక్కర్లు వేసుకుని వచ్చే కుర్రోళ్ళు అందరూ నీ ఖాతాలమ్మా.
ఖాతాలా?
అవునమ్మా, కుర్రోడు నిక్కరు వేసుకుని వస్తాడు కానీ వాడుకున్న ఒకసారి ప్యాంట్ వేసుకున్న వాడి దగ్గర ఏముందమ్మా?
అమ్మో సరేగానమ్మా.
చూడమ్మా, నిక్కర్లు వేసుకున్న కుర్రోళ్ళు అందరూ నీ ఖాతాలు కాబట్టి వారిని చాలా చక్కగా పిలవాలి.
ఎలాగా?
రారా నా మగడ,
రారా నా మగడా.
అలాంటి వాడు రా చక్కగా పిలవాలని చెప్పాను కదమ్మా.
ఎలాగా?
రారా నా మగడ, అది రారా నా ప్రియుడా,
రారా రారా నా ప్రియుడా,
అలా గాలిలో తేలుకుంటూ వెళ్ళిపోదామని పిలవాలి.
అమ్మా, నాకు మా నాన్న ఎవరో చెప్పే.
ఈ అమ్మ కొడుకు మాట చెప్పాను కదటే, ఒక నాన్న పేరు ప్రెసిడెంట్ గారు మీ నాన్నగారు అని చెప్పాను కదటే.
నాన్నేనా?
ఏం మర్చిపోయావా? ఏంటి ఇలాగైపోతుంది ఏంటండి ఇది? పాకలపాడు వచ్చిన తర్వాత ఏమైనా జరిగిందా దీనికి? నాకు కూడా వచ్చినప్పుడు బాగానే ఉంది.